హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
ఈటీవీ విన్ ఓటీటీలో విజయవంతమైన Constable Kanakam వెబ్ సిరీస్ రెండో సీజన్ రాబోతోంది. కథ ఇంకా ముగియలేదంటూ ఓటీటీ అధికారికంగా ప్రకటించింది. Varsha Bollamma లీడ్ రోల్లో నటించిన ఈ క్రైమ్ థ్రిల్లర్ సిరీస్పై ప్రేక్షకుల ఆసక్తిని మరింత పెంచుతోంది. కొత్త థ్రిల్స్, మిస్టరీలతో వచ్చే నెలలో ఇది విడుదల కానుంది. తెలుగు crime thriller web series రెండో సీజన్ వచ్చేస్తోంది. ఈ విషయాన్ని ఈటీవీ విన్ ఓటీటీ మంగళవారం అనౌన్స్ చేసింది. కథ ఇంకా మిగిలే ఉందంటూ ఆ ఓటీటీ ట్వీట్ చేసింది. ఆ సిరీస్ గురించి తెలుసుకోండి. తెలుగులో ఈ మధ్య వచ్చిన crime thriller web series Constable Kanakam. ప్రముఖ నటి Varsha Bollamma లీడ్ రోల్లో నటించిన సిరీస్ ఇది. ఇప్పుడీ వెబ్ సిరీస్ రెండో సీజన్ను ఈటీవీ విన్ ఓటీటీ అనౌన్స్ చేసింది. తమ కథను కానీ కొట్టారంటూ మరో ఓటీటీలోని వెబ్ సిరీస్పై ఆరోపణల ద్వారా ప్రముఖంగా వార్తల్లో నిలిచిన ఈ సిరీస్ నుంచి రెండో సీజన్ వస్తుండటం ఆసక్తి రేపుతోంది. కానిస్టేబుల్ కనకం రెండో సీజన్ ఆ పోస్టర్పై కూడా టెక్స్ట్ రాసి ఉంది. అందులో ఇలా ఉంది: మీరందరూ కానిస్టేబుల్ కనకంను మళ్లీ చూస్తున్నందుకు సంతోషంగా ఉంది. ప్రతి వ్యూ, ప్రతి మెసేజ్, చంద్రిక ఎక్కడ అనే ప్రతి మాట దీనిని మరింత ప్రత్యేకంగా మారుస్తోంది. కానీ స్టోరీ ఇక్కడితో ముగియలేదు. మరికొన్ని రోజు వేచి చూడండి. ఎందుకంటే రెండో సీజన్ వచ్చే నెలలో వస్తోంది. థ్రిల్స్, మిస్టరీ, ఎమోషన్స్ని డబుల్ చేయడానికి వచ్చేస్తోంది. తుఫాను కోసం సిద్ధంగా ఉండండి అని ఈటీవీ విన్ పోస్ట్ చేసింది. కానిస్టేబుల్ కనకం గురించి ఈ క్రైమ్ థ్రిల్లర్ వెబ్ సిరీస్ను Prashanth Kumar Dimmala డైరెక్ట్ చేశాడు. తొలి సీజన్లో ఆరు ఎపిసోడ్లు మాత్రమే ఉన్నాయి. ఓ ఊళ్ళో కొత్తగా పెళ్లైన అమ్మాయి మిస్సింగ్ కేసుల చుట్టూ తిరుగుతుంది. ఈ క్రైమ్ థ్రిల్లర్ వెబ్ సిరీస్ రెండో సీజన్ రానుండటంతో మరింత ఆసక్తి రేపుతోంది. కానిస్టేబుల్ కనకం రెండో సీజన్ రాకతో అభిమానుల్లో ఉత్సాహం నెలకొంది. కథలో మరిన్ని మలుపులు, సస్పెన్స్తో ఈ క్రైమ్ థ్రిల్లర్ సిరీస్ అలరించడానికి సిద్ధంగా ఉంది. ఓటీటీలో తుఫాను సృష్టించేందుకు రెడీగా ఉండమంటూ మేకర్స్ సందేశం ఇచ్చారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.